Welcome to Little Wonder YouTube channel. అటుకుల పులిహోర చేయడం చాలా ఈజీ అండి. ముందు ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక టమోటా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అటుకులు తీసుకొని 3 to 4 time wash చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో డస్ట్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ అందులో కొంచెం వాటర్ పోసి 2 మినిట్స్ పెట్టిన చాలు. తర్వాత సోక్ చేసుకోండి. అప్పుడు అటుకులు అన్నంలా మెత్తగా ఉంటాయి. చేయడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది ఇలా చేస్తే. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టి అది హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవుతుంది అని తెలిసినప్పుడు అందులోకి ఆవాలు వేసి అది చిటపట చిటపట అనేదాకా వెయిట్ చేసి అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ వేసి అది వేగనివ్వాలి. అది ఎంత వేగాలి అంటే అది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఆ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మంచిగా ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్ వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసి అందులోకి కొంచెం పసుపు, ఉప్పు ఇవి వేసి కొంచెం ఫ్రైలా చేయాలి. వేసిన టమాటోలు ఫుల్ స్మాష్ అయ్యాక అందులోకి మనం సోక్ చేసి పెట్టుకున్న అటుకులు వేసి అది ఫుల్ మిక్స్ అయ్యేలా కలపాలి. ఆ తర్వాత పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టిన చాలు. మనకి కావాల్సిన అటుకుల పులిహోర రెడీ అయిపోతుంది తినడానికి. మీలో ఈ అటుకుల పులిహోర ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి.